శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున విశేషమైన అంశం ఏంటంటే, కాసేపు దైవంతో గడిపేద్దామండి. దైవంతో కాసేపు, ఇదేంటి టైటిల్, దైవంతో కాసేపు. ఈ దైవంతో కాసేపులో మనం విధిరాత ఎలా ఉంటుందో ఒకసారి తెలియజేస్తాం. నిజంగా అనుకుంటూ ఉంటాం, విధిరాతను తప్పించే వాళ్ళు ఎవ్వరూ లేరు అనేది. అది వేదాంత ధోరణి అనుకోండి, ఆధ్యాత్మిక ధోరణి అనుకోండి, చేదస్తం అనుకోండి, లేకపోతే ఇంకేదైనా అనుకోండి, భాష్యం చెప్పండి దానికి. కానీ నిజంగానే ఫేటుని ఎవరు తప్పించలేరండి. ఎందుకంటే సాధారణంగా మనం ప్రత్యక్షంగా కూడా చూస్తూ ఉంటాం. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటారు, బళ్ళ మీద కానీ లేకపోతే కార్లల్లో కానీ. రోజు అనుకోకుండా యాక్సిడెంట్లు జరిగిపోతుంటాయి, రోడ్డు ప్రమాదాలు జరిగిపోతుంటాయి, స్కిడ్ అయిపోతుంటారు రోడ్డు మీద. సడన్గా సడన్ డెత్లు ఎన్నో వింటూ ఉంటాం మనం. రోజు వెళ్తారే అదే రూట్లో, రోజు మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్ డ్రైవింగ్లో, ఎందుకు ఇలా జరిగింది? అలాగే సామూహిక మరణాలు ఉంటాయి కొన్ని, అంటే ట్రైన్ యాక్సిడెంట్లు కానీ, ఫ్లైట్ యాక్సిడెంట్లు కానీ, ట్రాన్స్పోర్ట్ బస్సుల యాక్సిడెంట్లు కానీ, వాటిల్లో కూడా చాలా వరకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది కూడా అంతే, దీన్నే ఫేట్ అనుకోవాలి మనం, విధిరాత అనుకోవాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్పి కార్యక్రమంలోకి వెళ్ళిపోదామండి. విధిరాత ఎలా ఉందో నిజంగా జరిగిన వాస్తవం మీకు తెలియజేస్తున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళకి అబ్బాయి ఉన్నాడు, చాలా బ్రిలియంట్, చదువులో చాలా బ్రిలియంట్. డిగ్రీకి వచ్చాడు, డిగ్రీ చదువుతున్నాడు. సరే, ఇంట్లో సిస్టమ్ పెట్టుకుంటారు. జనరల్గా ప్రతి వాళ్ళకి సిస్టమ్స్ ఉంటాయి, కంప్యూటర్ నాలెడ్జ్ కోసం సిస్టమ్స్ ఇవన్నీ పెట్టుకుంటారు పిల్లల కోసం. అలాగే ఒకటే కొడుకు పాపం, కూతుడు కానీ ఎవరు కూడా లేరు. మా ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్ అబ్బాయి ముగ్గురే ఉంటారు ఇంట్లో. సరే, కంప్యూటర్ పెట్టుకునేందుకు టేబుల్ లేదు, కంప్యూటర్ టేబుల్ ఏదో స్టూల్ మీద పెట్టుకొని లేకపోతే ఇంకేదైనా ఇంకో చోట పెట్టుకొని చేస్తుంటే, నాన్న అంత కాస్ట్ పెట్టి కొనుక్కొచ్చావు సిస్టమ్ని, అలా పెట్టుకుంటే ఎలాగో అంటే, లేదు నాన్న దీని మీద అడ్జస్ట్ అవటం అనేది వద్దు నాన్న, మీ నాన్న అంత ఫైనాన్షియల్గా ఇబ్బంది పడట్లేదు కదా అని చెప్పి, ఇదిగో జీతం వచ్చింది కదా, ఈ డబ్బులు తీసుకెళ్ళి కంప్యూటర్ టేబుల్ కొనుక్కురా నాన్న, దాని మీద సిస్టమ్ పెట్టచ్చు అని అంటే సరేనని ప్రతిదానికి వాళ్ళ అమ్మని తీసుకెళ్ళేవాడు తోడు. అలాగే ఆ రోజు కూడా అమ్మ, ఆదివారం ఆ రోజు కూడా అమ్మ కొడుకు ఇద్దరు కలిపి స్కూటర్ మీద వెళ్తున్నారు. స్కూటర్ డ్రైవింగ్ కొడుకు, వెనక అమ్మ కూర్చున్నారు. సరదా కబుర్లు చెప్పుకుంటున్నారు, వెళ్తున్నారు, బండి మీద వెళ్తున్నారు. ఇంకా కొత్తపేటలో ఉంటుంది అది, గుంటూరులో జరిగిన ఇన్సిడెంట్ అండి ఇది. ఇది కొత్తపేట మార్కెట్లో కంప్యూటర్ షాప్స్ని అక్కడికి వెళ్ళి కొనుక్కురావాలని చెప్పి వెళ్తున్నారు. నాలుగు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఎదురుగా ఒక వెహికల్ వెళ్తుంది, ఒక పెద్ద లారీ వెళ్తుంది. దాని వెనక పాపం వీళ్ళు ఉన్నారు. దాన్ని క్రాస్ చేసి ముందు నుంచి వెళ్ళాలన్న తపన కూడా లేదు, స్లోగా వెళ్తున్నాడు పాపం. సరే కబుర్లు చెప్పుకుంటున్నారు. అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఆ లారీ బ్రేక్ వేశాడు డ్రైవర్. ఎందుకో స్పీడ్ బ్రేకర్స్ వచ్చాయి ఏంటో తెలియదు. బ్రేక్ వేయంగానే ఇనప చువ్వలు ఉన్నాయండి లారీ నిండా, మంచి డంపింగ్తో వెళ్తుంది లారీ, ఇనప చువ్వలు పెట్టుకొని వెళ్తుంది. బాగా కట్టేసి ఉంచారు. మరి ఏంటో తెలియదు కానీ ఒక ఇనప చువ్వ లారీలోంచి దూసుకుంటూ వచ్చి ఈ అబ్బాయి కడుపులోకి వచ్చేసేసింది. మొత్తం టోటల్గా కడుపులోకి వెళ్ళిపోయి గుచ్చుకొని చివరికి వాళ్ళ అమ్మగారికి కూడా శరీరానికి కడుపు దగ్గర నాభి దగ్గర తగిలింది. అంతే, అమ్మా అని ఇట్లా ఉన్నాడు. సరే చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చారు, హడావిడి చేశారు. అయ్యో ఏంటిది అనుకున్నారు. సరే మెల్లగా అది లివర్లోంచి ఈ మూలి ఆ మూల దాకా మెల్లగా తీశారు ఇనప చువ్వ. తీసేసి హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పటికే బ్లడ్ బ్లీడింగ్ అయింది. ఓ 15 నిమిషాలు అయిపోయింది. ఇవి తతంగం అయ్యి హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. ప్రమాద స్థాయికి వెళ్ళిపోయి చివరికి ఆ బిడ్డ చనిపోయాడు. ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. ఒకడే కొడుకు, బ్రిలియంట్ ఫ్యూచర్ ఉంది, అభివృద్ధిలోకి వచ్చేవాడు, నవనవలాడే యవ్వనం, చిన్న భవిష్యత్తు, చిన్న కుర్రవాడు. డిగ్రీ అనగానే ఎంత ఉంటుందండి ఏజ్. తల్లిదండ్రుల బాధ అంతా ఇంత కాదు. ఏడుస్తున్నాడు తండ్రి, ఎందుకు కంప్యూటర్ టేబుల్ కొనుక్కురమ్మన్నాను నేను, అట్లా చెప్పకుండా ఉంటే ఎంత బాగుండేది, ఆ డబ్బులు ఇవ్వకుండా బాగుండేది, ఇంట్లో కూర్చొని హాయిగా ఏదో చదువుకుంటున్నాడు, చదువుకుంటున్న వాడిని లేపి ఇవాళ ఆదివారం కదా చదువు పక్కన పెట్టి వెళ్ళి కంప్యూటర్ టేబుల్ కొనుక్కురారా పెట్టుకురా నాయన అని డబ్బులు నేనే చేతికిచ్చాను అని చెప్పి తండ్రి ఏడుస్తుంటే ఆ తల్లి ఏడుస్తుంది. నేనే ఎంకరేజ్ చేశాను, పదరా నేను కూడా వస్తాను, నేను కూడా అక్కడ షాపింగ్ చేస్తాను, ఆదివారం కదా ఇద్దరం కలిసి వద్దాం ఆ కంప్యూటర్ టేబుల్ కొనుక్కోనని నేనే ప్రోద్బలం చేశాను కొడుకునని. ఆవిడ పాపం అమాయకుడు, ఏమీ లేకుండా కూర్చున్నవాడు, వద్దు నాన్న దీంతో అడ్జస్ట్ అవుతాను అన్నవాడు మృత్యుపాలైపోయాడు. దీన్నే విధిరాత అని అనాలి. సంకల్పం వాళ్ళ నాన్నకి ప్రేరణ కలగటం, ఆ ప్రేరణకు మరి భార్య ఎంకరేజ్ చేయటం, వాళ్ళిద్దరూ ఎంకరేజ్మెంట్ ప్రేరణ వల్ల ఇంట్లో కూర్చొని హాయిగా చదువుకుంటున్నవాడు వెళ్ళి వెళ్ళి మృత్యు ఒడిలో వాలిపోయాడని. అందుకని విధిరాత అంటే ఎలా ఉంటుందా అని చెప్పి చెప్పాను. విధిరాత గురించి ఆలోచిస్తే ఇంద్రుడి భార్య ఇంద్రాణి ఒక చిలకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది అనమాట. ఒకరోజు ఆ చిలకకు జబ్బు చేసింది. దిగులుపడి చిలకను వైద్యునికి కూడా చూపించింది ఇంద్రాణి గారు. అయితే ఆ వైద్యుడు ఇక చిలక బ్రతకడం కష్టమని చెప్పి తేల్చి చెప్పేశాడు. ఆ మాట విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుని వద్దకు వెళ్ళి, మీరేం చేస్తారో నాకు తెలియదు, నా చిలకను బ్రతికించండి, లేదంటే నేను చచ్చిపోతాను అని కన్నీరు పెట్టుకుంది. దానికి ఇంద్రుడు, దీనికి ఇంత ఏడవటం ఎందుకు చెప్పు, అందరి తలరాతలు రాసేది బ్రహ్మ కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకు, నువ్వేం చావటానికి కూడా ప్రయత్నించొద్దని బ్రహ్మ దగ్గరికి హుటాహుటిన వెళ్ళిపోయాడు ఇంద్రుడు. సరే, ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకొని బ్రహ్మదేవుడు ఏమన్నాడంటే, నేను తలరాతలు మాత్రమే వ్రాస్తాను, దాన్ని అమలుపరిచేది మహావిష్ణువు కాబట్టి మన ఇద్దరం ఏం చేద్దామంటే విష్ణు దగ్గరికి వెళ్ళిపోదాం పద అంటూ ఇంద్రుడు బ్రహ్మ ఇద్దరు కూడా విష్ణు దగ్గరికి వెళ్ళారు. వీరి రాకను గమనించిన విష్ణువు వీళ్ళిద్దరికీ మంచి స్వాగతం చెప్పేసేసి ఆహ్వానించి కూర్చోబెట్టి విషయం ఏమిటి అని అడిగాడు. ఏం లేదు విషయం నిజమే, మరి ఆ చిలక ఇలా ఉందంట, ఇలా చనిపోబోతోంది, ఇంద్రాణి రాద్ధాంతం చేస్తుంది అని చెప్పి బ్రహ్మదేవుడు ఇంద్రుడు చెప్పేటడికి, నిజమే, ప్రాణాలు కాపాడేవాడిని నేనే, కానీ చిలక ప్రాణం చివరి దశలో ఉంది, మళ్ళీ ఊపిరి పోయాలంటే శివుడికే సాధ్యం కదా, ఓ పని చేద్దాం, నేను కూడా వస్తాను, మన ముగ్గురం కలిసి శివుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిద్దాం, ఆయన ఏం చేస్తాడో చూద్దాం అని చెప్పి విష్ణుమూర్తి, ఇంద్రుడు, బ్రహ్మ హుటాహుటిన ముగ్గురు వెళ్ళారు. ఎవరి దగ్గరికి? శివుడి దగ్గరికి. ముగ్గురు శివుడి దగ్గరికి వెళ్ళిపోయి విషయం చెప్పేటప్పటికి శివుడు అంతా విన్నాడు ఓపికగా. వినేసేసి, ఆయుష్ పోసేది నేనే, కానీ ప్రాణం తీసే పని యమధర్మరాజుకు అప్పచెప్పాను కదా, నేను కూడా వస్తాను మీతో, మనం వెళ్ళిపోయి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ చలో యమధర్మరాజు అని చెప్పి అందరూ పోలోమంటూ యమధర్మరాజు దగ్గరికి వెళ్ళారండి. మరి ఇంద్ర, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ యమలోకానికి రావడం చూసినటువంటి యముడు అక్కడ సందడి సందడి అయిపోయింది యమలోకం అంతా కూడా. అందరూ చేరిపోయారు, చుట్టూ ఎంతమంది వచ్చారు, దేవతామూర్తులు, దైవ స్వరూపాలు అని చెప్పి వారికి సాదరంగా ఆహ్వానించేసేసి విషయం తెలుసుకున్నాడు యమధర్మరాజు. అయ్యో, అదేమి పెద్ద పని కాదు, మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద వ్రాసి ఒక గదిలో వేలాడదీస్తాము. ఏ ఆకు రాలి క్రింద పడుతుందో వారు ఆయా సమయాల్లో ఖచ్చితంగా చనిపోతారు. పదండి, పది వెళ్ళి ఆకుని తొలగించేసేసి చిలుకను కాపాడుకుందాం అని ఇంద్రుడు సలహా ఇచ్చేసాడు యమధర్మరాజు. అప్పుడు యముడు అందరు కూడా గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడిందండి కింద.
ఆ ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాసిందో చూద్దామని ఆ ఆకును తీసి చూస్తే ఆ ఆకుపై చిలక మరణానికి కారణం దాంట్లో రాసిందండి. చిలక చనిపోవటానికి కారణం ఏంటని. ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు ఆ చిలక మరణిస్తుంది అని వ్రాసి ఉంది. మరి ఇదే విధి. విధిని ఎవ్వరూ మార్చలేరండి. జీవించి ఉన్నప్పుడే ఇతరుల మీద ప్రేమను చూపండి, అంతే తప్ప ద్వేషించకండి. మన సహాయాన్ని ఇతరులకు అందివ్వటం నేర్చుకుందామండి. విధిరాత విధిరాత అని చెప్పి తిట్టుకుంటూ కూర్చోటం కన్నా జరిగిన దాన్ని అనుభవానికి తీసుకొని జరగబోయే భవిష్యత్తును ఆలోచించుకొని ముందడుగు వేయాలి. నిజమే, మనం ఆలోచిస్తోంది అలా లేదు కదా. మనం ఇతరుల పట్ల ప్రేమను చూపించకుండా ద్వేషాన్ని పెంచుకుంటున్నాం. ఈ ద్వేషం అనేటువంటి కూడా విధిరాతను బట్టే ఉంటుంది. ఒక మనిషిని ద్వేషిస్తున్నా, ఓ మనిషిని ప్రేమిస్తున్నా అది నొసటన రాసే రాత. ఒక్కొక్కడి అదృష్టం పడుతుంది, బ్రహ్మాండంగా పడుతుంది, తేనె పట్టులాగా. ఎలాగంటే వాడి విధిలో రాస్తుంది, వీడు అదృష్టవంతుడు, వాడు బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పి. వాడు అదృష్టవంతుడు దురదృష్టవంతుడు అయిపోతాడు. అది కూడా విధిరాతేనండి. సో అందుకని ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు, విధి విధానమును తప్పించుటలో ఎవరు సాహసించెదరు అని లవకుశలో పాట ఉంది. అలాగే ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో మనకే తెలియదు, ఊహకు కూడా అందదు మనకోసారి. మరి ఎంతో కాలం నుంచి చూస్తున్నాం, చాలా విషయాల్లో మనం రోజు పర్టికులర్గా ఎక్స్పర్ట్గా బ్రహ్మాండంగా ఉంటాము. మంచి అనుభవజ్ఞుడైన పైలట్, మంచి అనుభవజ్ఞుడైన డ్రైవరు, మంచి అనుభవంతో కూడి ఎన్నో ఏళ్ళు బట్టి మోటార్ బైక్ నడుపుతూనే ఉన్నాడు. పాపం సడన్గా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. ఏంటిది? నిర్లక్ష్యమా, లేకపోతే తప్పదాగున్నాడా, బాగా తాగున్నాడా, లేకపోతే రోడ్డు బాగుండలేదా, లేకపోతే స్పీడ్గా వెళ్తున్నాడా? ఏం లేదు, రోజువారీ ఎలా దైనందిన జీవితంలో వెళ్తున్నాడు అలాగే వెళ్తున్నారు. అలాగే ఫ్లైట్ కానీ, లేకపోతే ఇంకేదైనా కానీ, ఇంకేదైనా సరే, ట్రైన్ కానీ, బస్సు కానీ సబ్. అందుకని విధిరాత తప్పదండి ఎవరికైనా. అలా అని కూర్చోలేము, చేతులు ముడుచుకొని మన దైనందిన కార్యక్రమాలు మనం కొనసాగిస్తూ ఉండాలి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.